హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. మేడ పైన ఎంత ఎండలో ఏం చేస్తుందా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కూర కారం ఆడించడం కోసం అయితే కష్టపడి మరి ఎండుమిర్చిని అయితే ఆరబెడుతున్నాను అనమాట. ఇక్కడ మేము ఎప్పుడు కూడా ఇంట్లోకి కారం అనేది మేము సొంతంగా ఆడించుకునే వంటలకు వాడుకుంటాము. అందుకోసం గుంటూరు మిర్చిని అయితే తెప్పించుకున్నాము. ఆ ఎండుమిర్చిని చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండలో ఆరబెడితే కారం బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ ఎండుమిర్చిని అయితే ఆరబెట్టానమాట. అలాగే ఇక్కడ నేను ఒక కేజీ దాకా మిర్చి తీసుకున్నానండి ఎండుమిర్చీల్ని. ఆ ఎండుమిర్చిలోకి కేజీకి ఎంతెంత క్వాంటిటీ పడుతుంది ఏంటి అని చెప్పి అయితే ఇక్కడ వివరంగా చెప్తున్నాను. మీకు అవసరం అనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూసి మీరు సొంతంగా ఎవరిని అడగకుండానే కారం అయితే ఆడించుకోగలుగుతారనమాట. ఇక్కడ ఏంటంటే నేను కేజీ ఎండుమిర్చి తీసుకున్నానండి. కేజీ ఎండుమిర్చికి రెండు వందల యాభై గ్రాములు పసుపు కొమ్ములు, అలాగే రెండు వందల యాభై గ్రాములు ధనియాలు, అలాగే వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాముల ఆవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన మసాలా దినుసులన్నీ కూడా ప్యాకెట్స్ ఓపెన్ చేసేసుకుని ఇలా వెడల్పాటి బేషన్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని చేత్తో కింద నుంచి పైకి చక్కగా కలామిలా కలిపేసి ఎండుమిర్చీలతో పాటు ఉదయం నుంచి సాయంత్రం దాకా వీటిని కూడా ఎండలో ఆరపెట్టుకోవాలి. అలా ఆరపెట్టుకోవడం వల్ల మనకి కారం మంచి కలర్ఫుల్గా ఉంటుంది. సంవత్సర కాలం పాటు ఏ తేడా లేకుండా తాజాగా tasty గా నిలవ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా వీటన్నిటిని ఆరపెట్టాను అనమాట. ఆరపెట్టేసిన తర్వాత ఇంకొక పక్కన ఏంటంటే వరిపిండి ఆడించడం కోసం బియ్యాన్ని అయితే కడిగేసుకుని శుభ్రంగా నీళ్లు వార్చేసుకుని పైకి తీసుకొచ్చి ఒక కాటన్ క్లాత్లో వేసుకుని రైస్ని కూడా ఒక పక్కన అయితే ఆరపెట్టానండి. ఇవి దేవుడి గదిలోకి పూజల దగ్గర అవి వాడుకోవడానికి, అలాగే వరిపిండి ముగ్గులు వేసుకోవడానికి ఇలా ఎప్పుడూ కూడా మా అమ్మ వాళ్ళు ఆరపెట్టుకుని స్టోర్ చేసుకుంటారు. ఆ రైస్ని కూడా నేను ఇక్కడ ఆరబెట్టాను అనమాట మేడ పైన. ఇలా ఆరబెట్టేసిన తర్వాత ఇంకా మేము ఎండగా ఉంది కాబట్టి పైనే ఉండకుండా కిందకి వెళ్ళిపోయాము. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు అయ్యేటప్పటికి ఒకసారి అయితే పైకి వచ్చామండి. వచ్చి రైస్ ఆరిందా లేదా చూసుకుని రైస్ ఆరిపోతే తీసుకుని కిందకు పెట్టేశాము పట్టుకెళ్ళి. తర్వాత ఎండుమిర్చిని కూడా ఒకసారి కింద నుంచి పైకి కలుపుదాం అని చెప్పి చూశాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఆరుతూ కరకరలాడుతున్నాయి అనమాట. వీటిని రెండు ముక్కలుగా చేసి వేస్తే ఇంకా త్వరగా ఆరిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా మిర్చీలన్నింటినీ కూడా ఇక్కడ నీళ్ళలో కూర్చుని రెండేసి ముక్కలుగా కట్ చేసి అయితే ఆరపెట్టేసి ఇంకా కిందకి వెళ్ళిపోయాము.
అలా ఇరవై.
చూసారు కదండి, మిరపకాయలు అయితే చక్కగా ఉదయం తొమ్మిదిన్నరకి వేస్తే సాయంత్రం నాలుగున్నర అయ్యేటప్పటికి కరెక్ట్గా చాలా బాగా ఆరిపోయినాయి అనమాట. మీరు సౌండ్ విన్నారు కదా, మిరపకాయని ఇలా పట్టుకుని విరుపుతుంటే చేత్తో రెండు ముక్కలుగా టక్కమని విరుగుతుంది. అలాగే ఈ మసాలా దినుసులు కూడా కరకరలాడుతూ చాలా బాగా విరిగినాయి అనమాట. సూపర్గా ఆరిపోయినాయి. ఇక్కడైతే ఇంకా ఆరిపోయినాయి కాబట్టి తీసేసి ఇంకా మిల్లుకు పంపించడం కోసం ఇంకా అన్నీ కూడా తీసేసి క్యాన్లోకి సంచిలోకి వేసేస్తున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడు మిల్లుకి ఇస్తేనే మనకి కారం చాలా బాగా ఆడతారనమాట. ఘాట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా ఇవి ఆరబెడుతుంటేనే తీస్తుంటేనే తుమ్ములు దగ్గులు వచ్చేస్తున్నాయి, అంత ఘాటుగా ఉన్నాయి మిర్చి, గుంటూరు మిర్చి కదా. ఇప్పుడైతే కారం ఆడించి అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇంత వచ్చిందనమాట కారం. చూసారు కదా, ఈ కారాన్ని అయితే తీసుకొచ్చిన వెంటనే ఇంకా జల్లించకుండా కొంతసేపు అయితే చల్లారేదాకా పక్కన పెట్టి అయితే ఉంచానండి. ఆ తర్వాత కారం పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు జల్లిస్తున్నాను. ఇక్కడైతే మేము ఏంటంటే కారం తీసుకొచ్చిన తర్వాత మిల్లు నుంచి ఒకసారి అయితే జల్లెడ వేసుకుంటామండి. అలా ఎందుకు వేస్తాము అంటే మనం బయట నుంచి ఆడించి తెచ్చుకుంటాం కదా, అక్కడ ఏమన్నా అటు ఇటు సంచులు అవి తీసినప్పుడు ఏమన్నా పిన్నులు లాంటివి అవి పడిపోతాయేమో అని భయం. అందుకని ఇలా జల్లించుకుని ఒకసారి కారం అంతా కూడా చెక్ చేసుకుంటాము. అలాగే కారాన్ని త్వరగా ఈజీగా జల్లించుకోవాలంటే ఇది ఒక చిన్న టిప్ అనమాట. మనం జల్లెడలో కారం వేసిన తర్వాత కారం మధ్యలోకి ఒక స్పూన్ వేసుకుని జల్లించుకోవడం వల్ల స్పూను జల్లెడిని అటు ఇటు రఫ్ చేస్తుంది కాబట్టి ఈజీగా సింపుల్గా అయితే కారాన్ని మనం జల్లించేసుకోవచ్చు. అలాగే ఇదే టిప్ని పిండిలు జల్లించినప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కారం అంతా కూడా నేను జల్లించేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కారంలోకి ఆరిన వెల్లుల్లిపాయ రేకల్ని కొన్ని తీసుకుని చక్కగా ఇలా కచ్చా పచ్చగా దంచుకుని ఈ కారంలోకి అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కారంలోకి ఒక గుప్పెడు దాకా జీలకర్రను కూడా తీసుకుని జీలకర్రను కూడా కచ్చపచ్చగా దంచుకుని కారంలోకి వేసుకుని వెల్లుల్లి రేకలు అలాగే జీలకర్ర కూడా బాగా కారంలో శుభ్రంగా బాగా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకుని ఇంకా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఇలా కారాన్ని నేను చెప్పిన కొలతలతో చక్కగా మీరు ఒక్కసారి ఆడించుకుని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో ఆడించుకుంటారనమాట. ఎందుకంటే అంత సూపర్ tasty గా ఉంటాయన్నమాట వంటలు.
అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఈ కారాన్ని అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటాను. అలాగే నాకు కావాల్సినంత కొంత కారాన్ని అయితే వంటల వరకు ఒక డబ్బాలోకి తీసుకుని నాకు అందుబాటులో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే లేడీస్కి పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కారం అంతా కూడా ఒకే చోట పెట్టుకుని మనం వంటలు అవి చేసినప్పుడు దానిలోనే చేపెట్టి తీసుకుంటే కొంచెం కారం త్వరగా పాడైపోతుందండి. అందుకని అలా పాడవకుండా ఉండడం కోసం నేను ఇలాగా సపరేట్ సపరేట్ చేసి పెట్టుకుంటాను. అయిపోయినప్పుడల్లా కూడా మళ్ళీ తీసుకుని వేరే డబ్బాలోకి యూస్ చేసుకోవడానికి తీసుకుంటాను అన్నమాట. ఇంతేనండి, చూసారు కదా నేను చూపించిన ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి కారాన్ని మీరు కూడా ఆడించుకుని మీ వంటలకు ట్రై చేయండి. చాలా చాలా tasty గా ఉంటుంది, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. Veg and non veg recipes ఏ వండినా కూడా సూపర్ tasty గా అదిరిపోతుంది అనమాట ఈ కారాన్ని యూస్ చేయడం వల్ల. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.